నేనొక ట్రాన్స్లో ఉండి వేరొక ఆలోచనలో ఉండటం వల్ల నువ్వు కుప్పిగంతులు వేయగలిగావు. నువ్విలాంటి ఆటలు ఎక్కడైనా ఆడుగాని పెద్దత్తయ్య గారి ముందు ఆడాలని చూసావో మర్యాదగా ఉండదు.
మా నాన్న పేరుని గౌరవాన్ని నిలబెడతానని మా పెద్దమ్మ దగ్గర చాలా గొప్పగా చెప్పుకున్నాను. ఓడిపోయాను కిరణ్, ఓడిపోయాను.
ట్విస్టుల మీద ట్విస్టులు, షాకుల మీద షాకులు, దిమ్మ తిరిగి వాడికి బొమ్మ కనపడుద్ది. అన్నయ్య, నేను మళ్ళీ చేస్తాను.
రేయ్
Please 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 please, ఏదో కామెడీ చేశాను భద్రా, ప్లీజ్.
బలరాం, సాధించాం, అనుకున్నది సాధించాం.
భద్రా, ఇక్కడి నుంచే అసలు కథ ఉంది. వాడు జస్ట్ పడిపోయాడంతే, పూర్తిగా పోలేదో. వాడు కోలుకోవాలన్న ఆలోచన చేసే లోపే ఊపిరాడకుండా దెబ్బ మీద దెబ్బ కొట్టాలి. వాడి మైండ్ ఆలోచించడానికే పనికి రానంత అల్లకల్లోలం సృష్టించాలి. ఆ అల్లకల్లోలం తుఫానుగా మారి ఆ ఇంట్లో సునామీ సృష్టించాలి. ఒక్కొక్కళ్ళు కట్టకట్టుకొని కొట్టుకుపోవాలి. నా కోసం నా మీనాక్షి ఒక్కతే మిగలాలి.
డన్ బలరాం.
క్రిష్, వచ్చేసావా? నీకోసం, నువ్వు తీసుకొచ్చే స్వీట్ కబుర్ కోసం ఎంతలా ఎంతలా ఎదురు చూస్తున్నానో తెలుసా? క్రిష్, సక్సెసా? సూపర్ సక్సెస్ కదా? మన ఆఫర్కి అద్దరిపోయే రెస్పాన్స్ వచ్చింది కదా? హ్యాపీ కదా? నువ్వు ఫుల్ హ్యాపీ కదా? చెప్పు క్రిష్. ఇదిగో టెన్షన్స్ అన్ని క్లియర్ అయిపోయి నువ్వు సంతోషంగా ఉన్నట్టే కదా? ఏంటి క్రిష్ ఇది? నీ ఆనందాన్ని పంచుకోవాలని, పండుగలా జరుపుకోవాలని నేనెంత ఆరాట పడిపోతుంటే నువ్వేంటి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటావు? నువ్వు హ్యాపీగా ఉన్నావన్న విషయాన్ని ఎప్పుడెప్పుడు వినాలా అనుంది. చెప్పు Krish.
Sorry Gautami, offer work out అవ్వలేదు, మొత్తం కొలాప్స్ అయిపోయింది.
కొలాప్స్ కాదురా, సర్వనాశనం అయిపోయింది. క్రిష్, జోక్ చేస్తున్నావు కదా? నన్ను షాక్కి గురి చేద్దామని చెప్పి ఇలా జోక్ చేయట్లేదు కదా? చెప్పు క్రిష్, చెప్పు.
జోక్ కాదు గౌతమి, నిజం. మన ఆలోచన అంతా దారుణంగా ఫెయిల్ అయింది. ఒక్కటి, కనీసం ఒక్కటంటే ఒక్కటి కూడా సేల్ అవ్వలేదు. దీనివల్ల 25 కోట్ల నష్టం మాత్రమే కాదు, కంపెనీ మీద కోలుకోలేనంత బ్యాడ్ ప్రచారం కూడా జరిగింది.
అసలు నాకేం అర్థం కావట్లేదు క్రిష్. ఇప్పటికే నువ్వు జోక్ చేస్తున్నావనిపిస్తుంది. మామూలుగా అయితే ఒకటికి ఒకటి ఫ్రీ అంటేనే జనాలు గొర్రెల్లా ఎగబడి కొంటారు. అలాంటిది ఒకటికి రెండు ఫ్రీగా ఇస్తామన్నా కొనడానికి ఎవరూ ముందుకు రాలేదంటే షాక్తో మతిపోతుంది తెలుసా? I'm sorry Krish. అసలు దీని అంతటికి కారణం నేనే. అవును క్రిష్, ఏదో తల పండిపోయిన పెద్ద మేధావుల సలహా ఇచ్చాను. నా దిక్కుమల్ల సలహా వల్లే ఇదంతా జరిగింది. నోరు మూసుకొని నా పనేదో నేను చూసుకుంటే నువ్వే ఏదో ఒకటి ఆలోచించి ఈ ప్రాబ్లంని సాల్వ్ చేసుకునేవాడివి. నాకు బుద్ధి లేదు, తెలియని విషయాల్లో వేలు పెట్టాను. బుద్ధి లేదు, బుద్ధి లేదు దాన్ని, బుద్ధి లేదు దాన్ని, బుద్ధి లేదు, బుద్ధి లేదు. నువ్వు కూడా కొట్టు క్రిష్, కొట్టు కొట్టు, బాగా కొట్టు.
గౌతమి,
నాకు బుద్ధి లేదు, కొట్టు, లేదు కొట్టు.
stop it. Gautami, Gautami, బిజినెస్లో ఇలాంటివి చాలా సహజం. ఒక లేడీగా ఆడవాళ్ళ మైండ్ సెట్ని ఎస్టిమేట్ చేసి ఒక సలహా ఇచ్చావు. యాక్చువల్గా ఇది చాలా మంచి ఐడియా. ఎందుకు కనెక్ట్ అవ్వలేదో నాకు ఇప్పటికీ ఫజిల్గానే ఉంది. ఇందులో నీ తప్పేం లేదు. కొన్ని కొన్నిసార్లు ఇలా జరుగుతూ ఉంటాయి. నువ్వేం ఫీల్ అవ్వకు.
నేను ఫీల్ అవ్వడం ఏంట్రా జఫా, లోపల పిచ్చ పిచ్చ హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆనందంతో ఎగిరి గంతులు వెయ్యాలనుంది, కానీ సిచ్యుయేషన్ సహకరించక కంట్రోల్ చేసుకుంటున్నాను. అది కాదు క్రిష్, డబ్బులు పోయినా గుడ్ will వస్తుంది. ఆ గుడ్ విల్తో ఫ్యూచర్లో బ్రహ్మాండంగా బిజినెస్ చెయ్యొచ్చని చాలా హోప్స్ పెట్టుకున్నాను. కానీ ఇప్పుడు మొత్తం తారుమారైపోయింది. ఇప్పుడేంటి క్రిష్ పరిస్థితి?
అదే అర్థం కావట్లేదు గౌతమి.
క్రిష్, ఒక పని చేద్దామా? ఎక్కడ పోగొట్టుకున్నామో తిరిగి అక్కడే రాబట్టుకోవాలి అంటారు. అందుకే 1+5, ఒకటి కొంటే 5 ఫ్రీ అని పెట్టేద్దాం.
గౌతమి, నువ్వే అలా మాట్లాడుతుంది? అసలు నీ మైండ్ పనిచేసే మాట్లాడుతున్నావా?
అదేంటి క్రిష్?
లేకపోతే ఏంటి గౌతమి, 1+2 ఆఫర్ పెడితేనే మిగిలిపోయిన స్టాక్ని అమ్ముకోవడానికి ఇలా చేస్తున్నామని సగం బ్యాట్ చేసి పడేశారు. ఇప్పుడు 1+5 అన్నామనుకో, చీటింగ్ చేస్తున్నామని ఫుల్గా బ్యాట్ చేసి పడేస్తారు. దాంతో ఇప్పటిదాకా కంపెనీ మీద ఉన్న బ్రాండ్ ఇమేజ్ మొత్తం గోదాట్లో కొట్టుకుపోతుంది. అప్పుడు కోలుకోగలమా? అసలు ఫ్యాక్టరీ ఉంటుందా? అంతా రోడ్డున పడతాం.
నాకు కావాల్సింది కూడా అదే కదరా. లేదు క్రిష్, ఇది 100% వర్కౌట్ అవుతుంది. మాస్ వాళ్ళు, లేబర్ వాళ్ళు ఎగబడి మరీ కొంటారు. అప్పుడు
గౌతమి, సెన్స్ లేకుండా మాట్లాడు గౌతమి. ఇవన్నీ నీకు తెలియని విషయాలే కానీ నువ్వు వెళ్ళు.
లేదు క్రిష్, ఇది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఇప్పుడు నువ్వేదైతే బాధపడుతున్నావో అదంతా పోతుంది. నువ్వు చాలా చాలా ఆనందంగా ఉంటావు. ఈ ఒక్కసారికి నా మాట విను క్రిష్.
ఇప్పుడు కూడా నీ మాట వినే కదా ఇదంతా చేసింది. ఇవన్నీ నీకు తెలియని విషయాలని చెప్తున్నాను కదా, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు.
క్రిష్, ఇలా జరిగేసరికి నువ్వు భయపడుతున్నట్టున్నావు, కానీ ఇదొక సూపర్ స్కీమ్. నువ్వు ఇంకేం ఆలోచించకుండా ముందు కిరణ్కి ఫోన్ చేసి ఇలా చేయమని చెప్పు. ఉండు, నేనే ఫోన్ చేసి చెప్తాను. ఏది నీ ఫోన్ ఎక్కడా?
గౌతమి, చెప్తే అర్థం కదా నీకు? రోడ్డు మీద పడతామని చెప్తుంటే వినిపించుకోకుండా ఇంకా ఫూలిష్గా బిహేవ్ చేస్తావేంటి? ఇదేమన్నా చిన్నపిల్లల ఆట అనుకుంటున్నావా? ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, వెళ్ళు.
ఇంతేనా క్రిష్ నువ్వు నన్ను అర్థం చేసుకుంది? నా తపనంతా నువ్వు బాగుండాలనే, నీ మంచి కోరుకునే కదా. మరి నేనేదో కావాలని చేస్తున్నట్టు ఇలా కోప్పడతావేంటి?
అబ్బా, అది కాదు గౌతమి.
నేను ఇలా చూడలేకే సలహా ఇచ్చాను క్రిష్. నువ్వెప్పుడు నవ్వుతూ ఉండాలి, సంతోషంగా ఉండాలి. నాకు కావాల్సింది అదే క్రిష్, అదే.
గౌతమి, గౌతమి,
రే, జస్ట్ రోడ్డున పడటం కాదురా, తట్టుకోలేక ఊరేసుకోవాలి. ఇదే ఇంట్లో నీ శవాన్ని చూడాలి, తర్వాత పిట్టల్లా రాలిపోయే మీ వాళ్ల చావును చూడాలి. ఈ కొంప శ్మశానంలా తగలబడిపోతుంటే ఆ మంటని నేను ధృతరాష్ట్రుల్లా చలి కాల్చుకోవాలి. అది నాకు కావాల్సిందే. నేను చెయ్యబోయేదానికి రెడీగా ఉండండి.
ఈ షాక్ ఏంటి? కనీసం ఒక్క సేల్ కూడా జరగలేదేంటి? అసలు ఎందుకు ఇలా జరిగిందో అర్థం కాక మతి పోతుంది. కొనకుండానే ఈ ప్రచారం ఏంటి? కొనకుండానే ఈ ప్రచారం ఏంటి? మా నాన్న పేరుని గౌరవాన్ని నిలబెడతానని మా పెద్దమ్మ దగ్గర చాలా గొప్పగా చెప్పుకున్నాను. ఓడిపోయాను కిరణ్, ఓడిపోయాను.
మీకోసమే తీసుకోండి.
మీనాక్షి, నువ్వు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. నేను ఎప్పుడు మన తాగినా క్లాస్ పీక్తావు, అలాంటిది నువ్వు.
బాధ వచ్చినా ఆనందం వచ్చినా మీరు మందు తాగుతారు కదా. పైగా మందు తాగితే బాధను మర్చిపోతానని కూడా చెప్తారు కదా. అందుకే పూర్తిగా మర్చిపోయేంత వరకు తాగండి. అయ్యో తాగండి, మర్చిపోయేంత వరకు కాదు, అసలు గుర్తుకే రానంత వరకు తాగండి. తాగండి.
అయిపోయింది మీనాక్షి. ఈ బాటిల్ లాగే క్రిష్ గడి పని కూడా ఖాళీ అయిపోయింది. మీనాక్షి, నేను ఇప్పుడు జీరో, ఆల్మోస్ట్ రోడ్డున, ఆల్మోస్ట్ ఏంటి పూర్తిగా పూర్తిగా పడిపోయినట్టే. I'm big loser. నేను ఓడిపోయాను. మీనాక్షి, నీకు తెలుసా, అల్లికా డిజైన్స్ అనేది మా నాన్నకి ప్రాణం అని 25 ఏళ్లుగా ఆయన దాన్ని ఒక కన్న బిడ్డలా పెంచుకుంటూ వచ్చారు. కానీ ఈరోజు అది నా వల్ల మొత్తం కొలాప్స్ అయిపోయింది, కొలాప్స్ అయిపోయింది. ధనరాజు వనమాలి అంటే ఫ్యాషన్ డిజైనింగ్ రంగంలో తిరుగులేని కింగ్. అలాంటి మా నాన్న పరువుకి, గౌరవానికి చెడ్డ పేరు వచ్చే పరిస్థితి ఏర్పడింది. అంతా నా వల్లే. అటు నానిచ్చిన బిజినెస్ నిలబెట్టుకోవడం చేతకాక ఒక వ్యాపార వారసుడిగా ఓడిపోయాను. ఇటు ఇటు ఇంట్లో వాళ్ళు కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితిని తీసుకొచ్చాను. ఒక కొడుగ్గా నేను ఎందుకు పనికిరాని వాడిని అయిపోయాను, పనికిరాని ఎదవని అయిపోయాను. మీనాక్షి, అక్కడున్న మా నాన్న ఎంత బాధపడుతుంటాడో, ఆయన కల కూలిపోయినందుకు కన్నీళ్లు పెట్టుకుంటున్నాడో ఏమోనని ఇక్కడ ఇక్కడ భరించలేనంత బాధగా ఉంది మీనాక్షి. గుర్తొస్తుంటే ఏడుపు వస్తుంది మీనాక్షి. మొన్న ఎదవ చేత మాటలు, ఈరోజు పరువు, అన్నీ అన్నీ నా వల్లే. I'm bad son Meenakshi, bad son. రేపు పొద్దున్నే ఒక శుభవార్త చెప్తానని మా పెద్దమ్మకు చెప్పాను. మా నాన్న పేరుని పరువుని నిలబెడతానని, క్రిష్ తండ్రి ధనరాజ్ అని అందరూ పిలిచే స్టేజ్కి ఎదుగుతానని మా అమ్మకు మాట ఇచ్చాను. కానీ ఇప్పుడు ఓడిపోయాను. రేపు పొద్దున వాళ్ళకి ఏం చెప్పను? ఎలా నా మొహం చూపించను? చెప్పు మీనాక్షి, ఎలా?
ఏమండి, ఓడిపోతే ఎగతాళి చేయడానికి అక్కడున్న వాళ్ళు పరాయి వాళ్ళు కాదండి, కన్నవాళ్లు. బాధపడుతుంటే ఓదార్చుతారు, భయపడుతుంటే ధైర్యం చెప్తారు, ఓడిపోతే భుజం తట్టి నిలబెడతారు. అంతేగాని జాలిపడరు. చెప్పాలంటే నా బిడ్డ ప్రయత్నం చేశాడని సంతోషిస్తారే తప్ప ఓడిపోయాడని బాధపడరు. ఈ విషయం గురించి మీరెక్కువగా ఆలోచించకండి. ముందు మీ మనసులోంచి దాన్ని తీసేయండి, ప్రశాంతంగా ఉంటారు.
ఓకే మీనాక్షి, నువ్వు చెప్పింది కరెక్టే. అర్థం చేసుకుంటారు, ధైర్యం చెప్తారు. కానీ నేనేం చెప్పి వాళ్ళకి ధైర్యం ఇవ్వను. డబ్బు పోయింది, కంపెనీకి బ్యాడ్ నేమ్ వచ్చింది, బిజినెస్ సర్కిల్లో పరువు పోయింది. మరి ఇలాంటి టైంలో తిరిగి నేను కంపెనీని ఎలా నిలబెట్టగలను? నేను గెలుస్తానని ఏ నమ్మకంతో వాళ్ళకి భరోసా ఇవ్వగలను? చెప్పు మీనాక్షి.
చూడండి, మనిషికి ధైర్యం లేకపోయినా పర్వాలేదు గాని నమ్మకం లేకపోతే మాత్రం చాలా ప్రమాదం. ఎందుకంటే పడిపోయినప్పుడు లేవాలన్న ధైర్యాన్ని నమ్మకం మాత్రమే ఇస్తుంది కాబట్టి. అవునండి, ఇది నిజం మాత్రమే కాదు, చరిత్ర కూడా. ఈరోజు ప్రపంచమంతా తలెత్తి చాలా గొప్పగా చూస్తున్న బిల్గేట్స్ తన మొదటి బిజినెస్లో కోలుకోలేనంత నష్టపోయాడు. మరి అతను కూడా ఆ రోజు మీలాగే భయపడిపోయుంటే ఈరోజు కంప్యూటర్ రంగాన్ని శాసించే స్థాయికి ఎదుగుండేవాడా చెప్పండి? అంతెందుకండి, బల్బును కనిపెట్టిన థామస్ ఆల్వా ఎడిసన్ కూడా 10,000 సార్లు ఫెయిల్ అయిన తర్వాతే బల్బు కనిపెట్టాడు. మొదటిసారి ఫెయిల్ అయినప్పుడే నమ్మకాన్ని కోల్పోయుంటే బహుశా ఈరోజు మనందరం చీకట్లో ఉండేవాళ్లమేమో. చూడండి, బిజినెస్లో మీకున్న తెలివితేటల గురించి నాకు తెలుసు. మీకు గుర్తుందో లేదో, ఆ రోజు ఒక అగ్రిమెంట్ గురించి నేను మాట్లాడినప్పుడు నష్టం వస్తుందని అందరూ వద్దన్నారు. కానీ మీరు మాత్రం లెక్కలు వేసి మరీ ఎంత లాభం వస్తుందో చెప్పారు. అలాంటి మీకు తిరిగి కంపెనీని నిలబెట్టడం పెద్ద కష్టమా చెప్పండి? ఏవండి, మన కోసం మనం బతుకుతామే గాని ఎవరికోసమో బతకం. అందుకని ఎవరో ఏదో అనుకుంటారని, నవ్వుకుంటారని ఇలాంటి ఆలోచనలన్నింటినీ పక్కన పడేసి గెలవాలన్న కసిని మాత్రమే పెంచుకోండి.
ఈ రోజు మిమ్మల్ని చూసి జాలిపడిన వాళ్ళు రేపటి రోజున అసూయపడాలి. అందుకోసం ఏం చేయాలో అది మాత్రమే ఆలోచించండి. అంతే తప్ప ఇలా భయపడుతూ బాధపడుతూ ఇంకెప్పుడూ కనిపించకండి. మీరు గెలుస్తారు, ఆ నమ్మకం నాకుంది. ధైర్యంగా ఉండండి.
మీనాక్షి, బాగా చెప్పావు, చాలా చాలా బాగా చెప్పావు. నీ మాటలు వింటే ఎవడైనా ఇన్స్పైర్ అయిపోవాల్సిందే. కానీ తిరిగి కోలుకోవడానికి నా పరిస్థితి బిల్గేట్స్ లాంటిదో థామస్ అల్వా ఎడిసన్ లాంటిదో కాదు మీనాక్షి. మొత్తం కొలాప్స్, సర్వనాశనం, 25 కోట్ల నష్టం, కోలుకోలేనంత బ్యాడ్ పబ్లిసిటీ. ఆల్మోస్ట్ చచ్చిపోయాను మీనాక్షి, చచ్చిపోయాను.
ఏమండి?
ఏ చీకటి చేరని కొత్తనే బ్రతుకులో ఓరే పని ఉందని తెలుసుకో.
రమ్మంటే డబ్బుల కోసం మీ ఆఫీస్కి వస్తాను, లేదంటే లీగల్గా ప్రొసీడ్ అవుతాను. మీ ఇష్టం సార్.
Hello hello hello.
ఇక్కడ ఎలాగో కలిసి సంతోషంగా ఉండలేకపోతున్నాం. కనీసం చనిపోయైనా హ్యాపీగా కలిసి ఉందాం క్రిష్. పద క్రిష్.